మన బీబీజీ కంపెనీకి ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది మన ఏరో డెస్టినీ అండి. ఈ ఏరో డెస్టినీ వచ్చి మనకి 100 ఎకరాల లేఅవుట్. సో ఈ 100 ఎకరాల లేఅవుట్కి ఇప్పుడు మనం భోగాపురానికి ఊరికి మనం నియర్గా మనం 700 మీటర్స్లో మనం ఉన్నాం అనమాట. సో ఇందులో డెవలప్మెంట్స్ వచ్చి మనకి club house, swimming pool, indoor games ఇవన్నీ పెడుతున్నారు అనమాట. సో ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్ అండి. ఇందులో కమర్షియల్ ప్లాట్స్, రెసిడెన్షియల్ ప్లాట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇందులో మనకి కమర్షియల్ వచ్చి 19,000, రెసిడెన్షియల్ వచ్చి 18,000 అనమాట. సో మీకు అద్భుతమైన ఫ్యూచర్ ఉంటుందండి. రేపు పొద్దున్న ఈ లేఅవుట్లో మీకు ఒక 5 ఇయర్స్ 10 ఇయర్స్ తర్వాత మినిమం ఒక 40,000 50,000 నుంచి ఒక 1 lakh బిలోకి ఇది పెరిగే అవకాశం ఉంది. నియర్గా రేపు పొద్దున్న భోగాపురంలో ఎవరైనా రెసిడెన్షియల్ ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నప్పుడు సో ఇలాంటి వెంచర్స్నే ఎవరైనా కస్టమర్స్ ఎంచుకుంటారు. సో రెసిడెన్షియల్ పెరిగే అవకాశం ఇక్కడ ఉంది కాబట్టి ఇది చాలా మంచి ప్రాజెక్ట్ అండి.
సార్, ఇది భోగాపురానికి ఊరికి ఎంత దూరం సార్ ఇది?
సో ఊరికి 700 మీటర్స్ అండి.
700 మీటర్స్.
700 మీటర్స్, హైవేకి 1.5 కిలోమీటర్స్ ఉంటుంది.
ఓ, హైవేకి 1.5. అంటే చాలామంది Bhogapuram Bhogapuram అంటారు కదండి, మరి ఇవన్నీ Bhogapuram ఊర్లోనేనండి ఇది?
హైవేకి 1.5 కిలోమీటర్స్. అవునండి. ఇదంతా Bhogapuram ఊర్లోనండి అది.
అంటే అచ్చమైన Bhogapuram ఊర్లో అనమాట.
ఇది 700 మీటర్స్ అంటే ఊరు కానుకున్న లేఅవుట్ అండి ఇది. ఊరు కానుకుని ఎగ్జాక్ట్గా ఊరు కానుకున్న లేఅవుట్.
ఓకే, ఇక్కడ
ఇంకా అది కాకుండా మన లేఅవుట్లో నుంచి మనకి విజయనగరం నుంచి 100 ఫీట్ రోడ్ హైవే కూడా కనెక్టింగ్ చేస్తున్నారండి.
ఓకే, దీని పక్క నుండి 100 ఫీట్ రోడ్ అనేది.
100 ఫీట్ రోడ్ కనెక్ట్ అవుతుందండి.
ఓకే, ఇక్కడ నుండి విజయనగరం ఎంత దూరం సార్ ఇది?
సో ఇక్కడ నుంచి మనకి అక్వరం రోడ్ నుంచి అయితే మనకి 18 కిలోమీటర్స్ అండి.
18.
18 కిలోమీటర్స్ అనమాట.
Okay okay sir.
18 kilometres distance మన Airport మనకి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటాం.
Airport sir? 8 కిలోమీటర్లు. అంటే మనం ఎయిర్పోర్ట్కి 8 కిలోమీటర్లు ఉండడం వల్ల ఫ్లోర్స్ కూడా ఎక్కువ కట్టుకోవచ్చు.
8 కిలోమీటర్స్ ఫ్లోర్స్ ఎక్కువ కట్టుకోవచ్చు. మనకి ఏదైతే ఒక 5 కిలోమీటర్స్ బిలో ఉన్నాయో అవన్నీ కూడా G+1 వస్తాయండి permission.
Okay okay sir.
రేపు G+1 permission ఇస్తాడు. ఈ మన 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం కాబట్టి ప్రతిదీ కూడా మామూలు మన కన్స్ట్రక్షన్ G+3 G+2 అలా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
Okay sir. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాటర్ సోర్స్ అనేది ఇక్కడ ఎలా ఉంటుంది సార్?
బ్రహ్మాండంగా ఉండదు సార్ ఇది. మనకి ఒక 20 అడుగులు 30 అడుగులుకి వాటర్ పడే అవకాశం ఉందన్నమాట.
వాటర్ సోర్స్ అంటే టేస్ట్ ఎలా ఉంటుంది సార్?
టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే విలేజ్ కానుకున్నది లేఅవుట్ కాబట్టి అద్భుతంగా ఉంటుంది.
అదే మనం ఇప్పుడు అవును సార్. ఓకే,
వాటర్ కోసం వాటర్ అసలు చూడక్కర్లేదండి.
అదే సముద్రం దగ్గర నుంచే సాల్ట్ వాటర్ వస్తుంది.
సముద్రం దగ్గర అయితే మన సాల్ట్ వాటర్ అవుతుందండి. మన ఊర్ల దగ్గర ఉన్నాం, పాడవుతాయి, ఖచ్చితంగా పాడవుతాయి.
అక్కడ బిల్డింగ్లు కూడా త్వరగా పాడైపోతాయి.
ఇంకోటి అంటే మనకి ఎయిర్పోర్ట్ దగ్గరలో అంటే కొంచెం G+1 commercial అవుతుంది అంతా కూడా రెసిడెన్షియల్.
ఓకే ఓకే సార్. ఇప్పుడు ఇలాగ ఇదంతా చూసుకుంటే అది ముందుది కమర్షియల్ ప్లేస్ సార్ అది.
ఇదంతా చూసుకుంటే ఎదర ఫ్రంట్ వచ్చి మనకు కమర్షియల్ పెట్టారండి. దీని తర్వాత వచ్చి ఇదంతా 100 ఫీట్ రోడ్డు కానుకుని ఉన్న ప్లాట్లన్నీ కమర్షియల్ కింద లెక్క ఉన్నాయి, రెండు వస్తున్నాయండి కమర్షియల్ అనమాట.
ఓకే, అంటే road main road 100 feet రోడ్డును ప్లస్ 80 ఫీట్ రోడ్ రెండు వస్తున్నాయి కాబట్టి కమర్షియల్. ఓకే ఓకే. కమర్షియల్ 19,000 ఉంది, రెసిడెన్షియల్ 18,000.
ఎస్ కమర్షియల్ 19,000 18,000 అండి. అవునండి,
ఇప్పుడైతే ఇప్పుడు కొత్తది కాబట్టి అన్ని ఫేసింగ్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటున్నాయి.
అన్ని పేషెంట్స్ అవైలబుల్ ఉంటాయండి. LP Number వచ్చేటప్పటికి మీకు 3,000 to 4,000 పెరిగే అవకాశం ఉంది ఈ లేఅవుట్కి.
Okay okay sir. Okay, ప్రెసెంట్ ఇంకా ఎల్పి నెంబర్ రాలేదు, TRP number.
LP number రాలేదు కాబట్టి ప్లాటింగ్ సిస్టంలో ఉంది కాబట్టి మనం ఇంకా తక్కువ పెట్టి అమ్ముతున్నాం అనమాట.
Okay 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 sir.
So అదండి.
Okay sir, thank you sir, thank you.
Okay right sir, thank you.